ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. ప్రభునందు ప్రియులారా, ఈరోజు వాగ్దానము సమస్తమును దయచేయు దేవుడు. ఆ దినము అపోస్తలుడైన పౌలు చేత తిమోతితో మాట్లాడుతున్న మంచి సందర్భం. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు సమస్తమును దయచేయగలవాడు. చూడండి, సమస్తమును దయచేయు దేవుడని ఇక్కడ పౌలు ద్వారా తిమోతితో మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మన దేవుడు మేలు చేయు దేవుడై ఉన్నాడు, గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన మనకు కొంచెం కొంచెం కాదు కానీ సంపూర్ణంగాను పరిపూర్ణంగాను సమస్తమును దయచేయు దేవుడండి. మనము చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఆదాము అవ్వ అనే మొదటి దంపతులు ఉన్నారు. దేవుడు వారికి ఏదెను తోటను సృష్టించాడు. ఆ ఏదెను తోటను సృష్టించి అందులో వాళ్ళకి ఒక నదులు ప్రవహింపజేశాడు. అలాగనే ఆయా వృక్ష ఫలాలు కూడా వాళ్ళకు అనుగ్రహించాడండి. వాళ్ళకు అనుగ్రహించి వాళ్ళకి ఏం కావాలి, ఓ మాట చెప్పాలంటే ఆదాము అవ్వకి ఏదెను వనాన్ని సృష్టించిన దేవుడు అక్కడ సమస్తమును అనుగ్రహించాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అది దేవుడు అనుగ్రహించేది. అయితే కొన్నిసార్లు మీరు గమనించండి, పిల్లలు ఉంటారు. తల్లిదండ్రులు పిల్లలకి ఏం చేస్తారంటే వాళ్ళకు కూడా సమస్తమును అనుగ్రహిస్తారండి. కొన్నిసార్లు వారికి ఏ భోజనం కావాలి, ఎంత చదువు కావాలి, వాళ్ళకి ఏమేమి బట్టలు కావాలి, వాళ్ళ జీవితానికి కావలసినవన్నీ కూడా సమస్తమును కూడా తల్లిదండ్రులు అనుగ్రహిస్తారు. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 7:11 వచనంలో చూస్తే దేవుడంట ఆ సమస్తమైన ఈవుల్ని అన్ని అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేస్తాడండి. మంచి ఈవులు ఇస్తాడు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. అవును కదా? ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, మన జీవితంలో కూడా దేవుడు ఈ వాగ్దానం చేస్తున్నాడు. ఒక తల్లిదండ్రులే పిల్లలకి సమస్తమును ఇచ్చేటప్పుడు మరి ఆయన నమ్మి విశ్వసించిన నీ జీవితంలో, మన జీవితంలో ఎవడా? అందుకే కొన్నిసార్లు దేవుణ్ణి మనం అడిగేది కూడా ఫలభరితమైన జీవితాన్ని, పరిశుద్ధాత్మ వరాల్ని, ఒక ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనం అడిగినప్పుడు దేవుడు ఆ వాటిని ఇస్తూ వాటితో పాటు సమస్తమును దేవుడు మనకి దయచేస్తాడని ఈరోజు అదే మాట చెప్తున్నాడు. నీ జీవితంలో దేవుడు ఈ రోజు నుంచి ఒక ప్రత్యేకమైన రోజుగా నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ బిడ్డల విషయంలో, నువ్వు చేసే ప్రతి వాటి విషయంలో దేవుడే ఆ సమస్తమును నీ జీవితంలో ఒక్కొక్కటి నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఒకవేళ నీవు అనుకోవచ్చు, నా ఉద్యోగ విషయంలో ఏది సరిగా సఫలం కావట్లేదు, చాలా లేట్ అవుతుంది అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు నీకు సమస్తమును అనుగ్రహించునుగాక. అలాగనే నీ బిడ్డల వివాహ విషయంలో చాలా ఆలస్యం అవుతుంది నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన సమస్తమును అనుగ్రహించే దేవుడు అండి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప ఆశీర్వాదంతో, సమస్త కార్యాలతో సమస్తమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగలేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము సమస్తమును దయచేయు దేవుడు అని ఈ యొక్క వాగ్దానాన్ని ఈరోజు నీ బిడ్డలందరికీ ఇచ్చినారు. ఎంతమంది ఈ వాగ్దానాన్ని చూసి విని వారి జీవితంలో క్లెయిమ్ చేసుకున్నారు ప్రభా, నాయన అవి వారి జీవితంలో సమస్తమును నెరవేర్చబడును గాక. నాయన అది భౌతికంగా కానీ, ఆత్మ సంబంధం కానీ, ఆత్మీయంగా కానీ, అలాగనే వారి జీవితంలో మిమ్మల్ని అడిగే ప్రతి కార్యాలు మీరు సఫలం చేయమని అడుగుతున్నాను. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న నాయన ఆ దంపతులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ వాళ్ళ మీద బ్లెస్సింగ్స్ ప్రకటిస్తున్నాను. నాయన ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డలకి సంవత్సరమైన దయాకిరీటం ధరింప చేయండి. వారిని కూడా మీరు ఆశీర్వదించండి. వారికి కూడా శుభాలు ఆశీర్వాదాలు తెలియజేస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీరు తెచ్చుకోమని నాయన ప్రతి కార్యములను ప్రభా తండ్రి నాయన మీరు చేసినందుకు సమస్తమును దయచేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.